హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది మొన్న బావ క్యాంపుకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న వ్లాగ్ అయితే తీశానండి, అది మీతో షేర్ చేస్తున్నాను. ఆ రోజు ఉదయంతో కల్లాపు చల్లేసి ఈ ముగ్గు అయితే వేశాను. ఎలా ఉంది ముగ్గు, బాగుందా? ఇంకా ఉదయంతో పిల్లకాయల్ని లేపేసి పాలిచ్చేసి వాళ్ళకి స్నానాలు చేపిచ్చేసి స్కూల్కి అయితే రెడీ అయిపోయారు. ఇక్కడ దోశ వేసిస్తే కూర్చొని తింటున్నారు. ఇక్కడ బావ ఇద్దరు పిల్లకాయల్ని స్కూల్కి తోడుకొని వెళ్తున్నారు. బాయ్ చెప్తున్నారు పిల్లకాయలు. వాళ్ళు స్కూల్కి వెళ్ళాక ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఆమెని టిఫిన్ కూడా చేస్తున్నాను. బావ మధ్యాహ్నం ఊరు వెళ్ళేటప్పుడు దద్దోజనం తీసుకెళ్తామన్నాడు. సరే అనేసి అది ఇక్కడ కలుపుతున్నాను. ముందు అన్నాన్ని చల్లారబెట్టేసుకొని తర్వాత కొద్దిగా సాల్టు పెరుగు వేసుకునేసి బాగా కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. ముందుగా బాండ్లు పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అందులో ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే జీడిపప్పు, కొద్దిగా ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసి దోరగా వేయించి ఈ వేయించుకున్న పోపునైతే ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగన్నంలో వేసేసి మొత్తం కలిపేశాను. ఇక్కడ బావకి బాక్స్లో దద్దోజనం అయితే పెడుతున్నాను. దంచుకోవడానికి ఒక దబ్బ నిమ్మకాయ ఊరగాయ కూడా పెట్టాను. పెట్టేసేసి మూత పెట్టేశాను. బావకి మామిడి పండ్లు అంటే చాలా ఇష్టం, అందుకని ఒక చిన్న మామిడి పండు ఉంటే ఇంట్లో దానిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి దానిని కూడా పెట్టేసి ఈ రెండు బాక్సులని కవర్లో వేసేసి పెట్టేసి గట్టిగా కట్టేశాను. తినేదానికి స్పూన్ కూడా పెట్టాను. ఇక్కడ బావకి బ్యాగు సర్దుతున్నాను. Paste, charging wire, ear phones, water bottle, బట్టలు, ఇంకా నేను రెడీ చేసిన దద్దోజనం ప్యాకెట్ మొత్తం అయితే బ్యాగ్లో పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసిన తరువాత బావ అయితే బయలుదేరాడు. మేము ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మా కార్తీక్ మాకు చేతిలో డబ్బులు పెట్టడం అలవాటు. వాడి చేతి బోని చాలా బాగుంటుంది. అది మా సెంటిమెంటు. Bye bye.